రామారెడ్డి సొసైటీ ముందు జిలుగు విత్తనాల కోసం రైతులు భారీగా బారులు తీరారు. కామారెడ్డి మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం వద్ద ఉదయం నుండి విత్తనాల కోసం రైతులు బారులు తీరారు. ఒక రైతు ఎన్ని ఎకరాలు ఉన్నా ఒకే జిలుగు విత్తనాల బస్తా ఇస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ఉదయం నుండి సొసైటీ వద్ద పడిగాపులు కాస్తున్నామని, అందరికీ సరిపడా జిలుగు విత్తనాలు రాకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నట్టు తెలిపారు. అడ్లూరు ఎల్లారెడ్డి సొసైటీ పరిధిలో 11 గ్రామాలు ఉన్నాయని, కేవలం రామారెడ్డి మండల కేంద్రం పరిధిలో 650 క్వింటాళ్ల జిలుగు విత్తనాలు అవసరం ఉంటే ఇప్పటి వరకు కేవలం 60 క్వింటాళ్ల జిలుగు విత్తనాలు నిన్న వచ్చాయని, వాటిని ఈరోజు ప్రతి రైతుకు ఒక బస్తా చొప్పున అందజేస్తున్నట్లు తెలిపారు. గత ప్రభుత్వంలో ఒక బస్తా 1116 రూపాయలకు ఇస్తే ఇప్పుడు అదే బస్తా 2130 రూపాయలకు ఇస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ అధికారి భాను మాట్లాడుతూ సొసైటీ పరిధిలో మొదటి విడతలో వచ్చిన విత్తనాలను రైతులకు అందజేస్తున్నట్లు తెలిపారు. అలాగే ఈ వర్షాకాలానికి కావలసిన విత్తనాల నివేదికను అధికారులకు అందజేసినట్టు తెలిపారు.
అయితే ఈ రోజు గవర్నమెంట్ జీలుగ విత్తనాలు అప్పటికే ఆలస్యమైంది అని అనుకుంటే ఈ ఆలస్యంలో ఇంకా నెత్తి మీద రాయేసినట్టుగా ఉన్నది. అందులో 8 ఎకరాల రైతులు మేము, నాకు పొద్దుగల 7 గంటలకు వస్తే టిఫిన్ చేసి వస్తే ఇప్పుడు 11, 12 కావస్తుంది. ఇప్పటికి నాకు ఒకటే బ్యాగ్ ఇచ్చారు. మొత్తానికి 200 బ్యాగులే ఉన్నాయంట. 200 బ్యాగులకే వాళ్ళు రిసిప్ట్ ఇస్తారట. ఇంకా ఏదో కొద్దిసేపు ఉంది, మళ్ళీ ఇంకోట ఇంకా తీసుకుందాము అని అంటే అట్లా కూడా స్టాక్ లేదని వాళ్ళు అధికారులు చెప్తున్నారు. మరీ బాగా తక్కువ వచ్చినాయని అధికారులను అడిగితే వాళ్ళు మేము గవర్నమెంట్ పూర్తిగా ఇండెంట్ పంపినాం కానీ మాకు అయితే అలాట్మెంట్ ఇంతే ఇచ్చారు, మేము ఇంతే ఇస్తాం, పై అధికారులకు చెప్తాం మిగతా దాన్ని వాళ్ళు చేతులు ఎత్తేయడం జరుగుతుంది. అయితే మళ్ళా జీలుగ విత్తనాలలో కూడా రేటు పోయినసారి 1116 రూపాయలు ఉండే ఇవే జీలుగ విత్తనాలు. నేను ఎప్పుడు కానీ ప్రతి సంవత్సరము 4 బ్యాగులు మా పొలంకు చల్లేటోడిని. ఈసారి ఒక్క బ్యాగు 8 ఎకరాలలో ఏమి చల్లాలనో ఆ దిక్కుతోచని స్థితిలో ఉన్నాము. మరియు ఈసారి రేటు కూడా డబుల్ రేటు చేసిర్రు. ఒక బ్యాగ్ వచ్చేసి ఇప్పుడు 2137 రూపాయలు అంటే అమాల్ ఛార్జ్ 40-50 రూపాయలు పడుతుంది ఒక బ్యాగ్ వచ్చేసి.
రైతులని అన్ని రకాలుగా నట్టేట ముంచినట్టుగా ప్రభుత్వం కొట్టచ్చినట్టు ప్రతి దగ్గర కనబడుతుంది. మీరే ఏ రైతులు కదిలించినా గవర్నమెంట్ మీద ఖచ్చితంగా దుమ్మెత్తిపోయడానికి రెడీగా ఉన్నారు రైతులు. మీరు ఇంకా ఇప్పుడు ఈ లైన్లలో వాళ్ళు అధికారులు కానీ వాళ్ళ అధికార పార్టీ నాయకులు కానీ ఎవ్వరు వచ్చి ఇక్కడ ఒకసారి ఈ స్పందన, రైతుల స్పందన ఏందో చూస్తే వాళ్ళకు తెలుస్తుంది.
ఈ రోజు రామారెడ్డి మండలంలో జీలుగు విత్తనాలు ఇవ్వడం జరుగుతుంది. దాదాపు ఈ రామారెడ్డి మండలం చాలా పెద్ద మండలం. దాదాపు ఈ ఇంతకుముందు అయితే 1200, దాదాపు 12, 1500 బస్తాలు ఇక్కడ సప్లై చేసేది ఎప్పుడైనా. ఇప్పుడు 660, 600 బ్యాగులు రావడమే అనేటువంటి తెలుస్తుంది. చాలా పెద్ద ఎత్తున రైతులు గందరగోళంగా గురవుతున్నారు, చాలా అవస్థలు పడుతున్నారు. రాత్రి నుండి దాదాపు ఇంతకు ముందు కదా చెప్పులు పెట్టి కిలోమీటర్ లైన్ లెక్క ఇప్పుడు ఇంచుమించు అర కిలోమీటర్ లైన్ ఉన్నది. చాలా మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఈ గత ప్రభుత్వం 1116 రూపాయలకే బ్యాగు సప్లై చేస్తే ఇవాళ రైతుల నడ్డిడిసి ఇవాళ 2130 రూపాయలు పెంచడం అనేటువంటిది అది మేము సిగ్గుచేటుగా భావిస్తున్నాము. రైతులను గందరగోళంలో పడేస్తుంది. చాలా మంది రైతులు అది చూస్తూ ఉంటున్నాం, వాళ్ళు ఒకరికొకరు కొట్టుకోవడం జరుగుతుంది. ఇది ఇంకా విత్తనాలను పెంచి 1000-1500 బ్యాగులు కూడా ఈ మండలానికి సరిపోదు. ఇంకా ఇప్పుడు 600 వచ్చినాయని మాకు తెలుస్తుంది. చాలా గందరగోళంగా ఉంది కాబట్టి రైతు ఇంకా చొరవ తీసుకొని అందరికి న్యాయం చేయాలని, రైతులకు అందరికి న్యాయం చేయాలని కోరుతున్నాం. 5 ఎకరాల రైతు ఉన్నారు, 7 ఎకరాల రైతు ఉన్నారు, 8 ఎకరాల రైతు ఉన్నారు. వాళ్ళు ఒకే బ్యాగు ఎన్ని ఉన్నా ఒక్క బ్యాగ్ మాత్రమే ఇస్తున్నారు. ఇంకా పూర్తి స్థాయిలో సప్లై లేక రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అందరికీ ఎంత పండిస్తే అంత సప్లై చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
వ్యవసాయ అధికారిని రామారెడ్డి. గ్రీన్ మాన్యూర్ లో మనకు మన రామారెడ్డి మండలంకి 650 క్వింటాల్లో అవసరం ఉన్నది. దానిలో భాగంగా సప్లై ఎన్ఎస్సి సీడ్ వాళ్ళకి ఇచ్చారు ఫస్ట్. కానీ వాళ్ళు సప్లై చేయకపోవడంతో దాన్ని టీ సీడ్ వాళ్ళకి, నిజామాబాద్ టీ సీడ్ వాళ్ళకు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా నిన్న 60 క్వింటాళ్ళు సాయంత్రం మనకు దయంచ జీలుగు అనేది వచ్చింది. దాన్ని మేము ఈరోజు ఉదయం 9 గంటల నుండి సప్లై చేస్తున్నాము. ఇంకా రావాల్సి ఉంది, అది రెండవ విడతలో వస్తుంది. మొత్తం 650 క్వింటాల్లో అవసరం ఉన్నది. దాంట్లో మన కామారెడ్డి జిల్లాకి 5000 క్వింటాళ్ళు అలాట్మెంట్ వచ్చింది. అందులో 200 క్వింటాళ్ళు రామారెడ్డికి అలాట్మెంట్ వచ్చింది. అందులో ఇప్పుడు 60 క్వింటాలు వచ్చింది, ఇంకా 140 రావాల్సింది ఉంది. గతంలో 1000 వరకు ఉండే, 900 1000 అట్లుండే. ఇప్పుడు 2138 రూపాయలు ఒక బస్తాకి 30 కేజీల జీలుగు ఉంటుంది. రైతులకు అంటే ఇప్పుడు నార్మల్ గా తక్కువ వచ్చింది కాబట్టి అందరికీ బెనిఫిట్ అవ్వాలి అనే దాంట్లో ఒక బ్యాగ్ ఇస్తున్నాం. ఇప్పుడు నెక్స్ట్ విడతలో వచ్చినప్పుడు వాళ్ళకి మళ్ళీ ఇస్తాం. 2.5 ఎకరాలకు ఒక బ్యాగ్. ఇప్పుడు అంటే మాకు ఇంత అవసరం ఉంది, ఇంత ఇంకా కావాలి అనేది మేము పైన వాళ్ళకి చెప్పాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.